ఇరిగేషన్ శాఖ కార్యాలయమును చుట్టుముట్టిన రైతులు. ప్రకాశంజిల్లా కంభం ఇటీవల వర్షాలకు మూడు తూముల వెంబడి ఉన్న రోడ్డు పూర్తిగా కోతకు గురి కావడంతో గుంతగా ఏర్పడడంతో గుంతలోంచి పొలాలకు భారీగా నీళ్లు చేరడంతో పంట పొలాలు మునిగాయి. పలుసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన పట్టించుకోవటం లేదు. కంభం కలెక్టర్ పర్యటనలో భాగంగా రైతులు కలెక్టర్ ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా ఇరిగేషన్ శాఖ అధికారులు పట్టించుకోవటం లేదని సోమవారం ఇరిగేషన్ శాఖ కార్యాలయం ను ముట్టడించారు. అనంతరం రైతులు మాట్లాడుతూ అలుగు వద్దనున్న మూడు తూములు మరమత్తులు చేసి కాలువ వెంబడిఉన్న రోడ్ ను మరమ్మత్తులు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. అంతేకాకుండా పత్తి, మిరప, మొక్కజొన్నల పంటలకు నష్ట పరిహారం ఇవాలని రైతులు కోరారు. చెరువు తూములకంటే అలుగు తూములు ప్రమాదకరమని రైతులు వాపోతున్నారు. చిల్లా చెట్లను తొలగించి, ఆక్రమణకు గురిఐన వాగును వెడల్పు చేయాలని రైతులు కోరారు. మల్లి తుఫాన్ ప్రభావం ఉందని రైతులు వాపోతున్నారు. అంతేకాకుండా అరటి గెలలు పొలంలోనే ఉండడంతో పంట చేతికి వచ్చి అటు వాహనాలు పోలేక గెలలను అమ్ముకోలేక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు స్పందించి వాగు ఎంబడి ఉన్న రోడ్డును మరమ్మత్తులు చేయిస్తే పంటను అమ్ముకునే వెసులుబాటు ఉంటుందని రైతులు తెలిపారు.
ఫ్లోరింగ్ గమ్ము కంప చెట్టు భలే కనపడుతున్నాయి ఇప్పుడు.
సార్, ఇప్పుడు వీటకు నిధులు లేవన్నప్పుడు 3 నెలల్లో 2 సార్లు కాలువలు చేయని నిధులు ఎమ్మటి ఎట్లా వచ్చినాయి? అసలు నీళ్ళ కారకమే లేదు, వేస్ట్ ఊరికే నీళ్లు కూడా తక్కువ ఉన్నాయి చెరువులో.
ఉత్తప్పుడు చేసిండ్రు. కాలువ మట్టి తోలమంటే డబ్బులు లేవంటారు.
వేస్ట్ మాకు చేసి కూడా అనవసరం. మాకు ఆ కాలువ చేయకుండా మాకు నీళ్ళు వస్తాయి. అనవసరంగా 3 నెలలకు 2 సార్లు చేసిండ్రు.
అదేదో కాలువ కట్టకు మట్టి తోలమంటే
దేనికి?
అవు
డబ్బులు లేవంటారు మళ్ళా.
మట్టి తోలడానికి మటుకు డబ్బులు లేవు.
ఇప్పుడు బోర్డు స్కూల్ ఉంది కదా సార్,
మొన్న అడిగితేనేమో
ఆ రోడ్డు మీద
మల్లపాడు కాడ ఈ మధ్య రీసెంట్ 4 టిప్పులు 5 టిప్పులు వేసిండ్రు. దానికి 98,000 బిల్లు వచ్చిందట.
వచ్చిందంట. మళ్ళీ కరెక్ట్గా మేము చూసినాం 10 టిప్పులు 4 అంతే, ఎక్కువ
మళ్ళీ ఎన్ని టిప్పులు తోలిండ్రు? రెండు 98 తోలిండ్రు.
నాలుగైదు
పక్కగా అది దాన్ని
కరెక్ట్. ఇదిగో ఒక 150 మీటర్లు వేసిండ్రు, ఒక సాట 150 మీటర్లు, ఒక సాట ఒక 50 మీటర్లు,
అది కూడా ఇది గుంతలు గుంతలు కాడ వేసిండ్రు, 1,00,000 రూపాయలు
అది కూడా ఏడ ఉన్నది ఊరికి అట్లా
ఇంకా అది మొత్తం రోడ్డు
తీసుకున్నారు.
లెవెల్ లెవెల్, అది కూడా ఉన్నది కూడా ఊరికి లెవెల్
వేసినట్టంట.
మొత్తం వేసినట్టు బిల్లు రాసుకున్నారు.
చేసేసి వెళ్ళిపోయాడు.
మళ్ళీ దోవలేదు, తెగిపోయింది.
ఇప్పుడు మాకు పొలాల కాడికి పోవాలంటే కూడా లేదు సార్.
రెండు పక్కల, ఇటు పక్క దోవ
ఇట్లా దారి లేదు, ఇట్లా దారి లేదు.
మాకు అది ఇబ్బంది అయిపోయింది.
తెగిపోయింది, ఈ పక్క దోవ తెగిపోయింది.
100 గొలాలు తోటలలో 400 500 గొలాలు మాగిపోయి ఇక్కడ.
పొలాలలో పొలాలు మాగిపోయినాయి. ఇంకా
నలుగు వల్ల తెగిపోయిన రోడ్ల మార్గంలో మళ్ళీ 2 రోజులు తుఫాను అని చెప్తున్నారు. త్వరితగా వాళ్ళు ఆ తుఫాను రాకముందే మళ్ళీ ఈ గండిని పూర్తి చేస్తే రైతులు కొంత ఉపశమనమైన పొందుతామనే ఆశతోటి మేము ఇక్కడ వచ్చి ఆఫీసుల మట్టి మొత్తుకుంటున్నాము. కానీ వీళ్ళు మా దగ్గర ఫండ్స్ లేవు, మాకు ఖమ్మం చెరువు కట్టకు సంబంధించిన ప్రెసిడెంట్లు, అధ్యక్షులు వాళ్ళు చేయాలి డబ్బులు పెట్టుకొని, సొంత డబ్బులు పెట్టుకొని, మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మాకు సంబంధం లేదు, ఆ కాలువలు ఈ కాలువ నా పరిధి ఉంది నీ పరిధి ఉంది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే అనుకుంటా మనము మా దగ్గర మా జోలో డబ్బులు పెట్టామని కూడా అన్నారు.
మమ్మల్ని
కానీ మేము అవి కూడా పట్టించుకోకుండా ఆఫీస్ దగ్గరలో తిరుగుతున్నాము. కనీసము మా గోడు ఎవడు వినేటోడు లేడు. ఈ ఈ పరిష్కారం చేసేది ఇరిగేషన్ వాళ్ళకే సంబంధం కాబట్టి ఇరిగేషన్ కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చినాము. కనీసం కలెక్టర్ వాళ్ళకు ముంగల జేఈ గారు వచ్చారు, మరి సార్ నేను చేస్తాను అని చెప్పి మాట ఇచ్చారు. కానీ ఇప్పుడు మటుకు మా అధ్యక్షులు చేయాల్సి చెప్పింది, ప్రెసిడెంట్లు మాకు సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడారు. కానీ అది కూడా రేపు చేస్తారు. చేయకుంటే రేపు ఇంకా మేము ఇంకా ముందుకు ఇంకా దూరంగా పోయే మార్గం చేస్తాము. రేపు ఖచ్చితంగా చేయాలి దీని పరిష్కారము. మేము ఎంతటికైనా దాన్ని చేసేంత వరకు మేము సాగదీస్తూనే ఉంటామని చెప్పి అని ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
సుబ్రహ్మణ్యము, మాది కంభం గ్రామము. ఇక్కడ కనిపిస్తున్న ఈ అలుగు మొన్న కురిసిన వర్షాలకు అలుగు ఉప్పొంగి నీరు ప్రవహిస్తున్నది. పక్కనే ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళది రోడ్డు తెగిపోవడం వల్ల పంట పొలాల్లోకి పోయినాయి. వాగులో కంప చెట్లు, చిల్ల చెట్లు, తర్వాత అటు పక్క ముందుకు పోతే కొంత భూమి ఆక్రమణకు గురైంది. దానివల్ల కూడా
వాగు ఆక్రమణకు జరిగింది.
కొంత భూమి వాగుది ఆక్రమించుకొని పంట పొలాలు సాగు చేసుకున్న వల్ల కూడా నీటి ప్రవాహం లేక పక్కనే ఉన్న రోడ్డు కోతకు గురైంది. దానివల్ల పక్కనే ఉన్న మిరప తోట, అరటి తోటలు, తర్వాత బీర చెట్లు, కూరగాయలు, పండ్లు ఇలాంటి పంట పొలాలన్నీ దెబ్బతిన్నాయి.
పసుపు అరటి అని చెప్పి.
అవి ఏవి నోటికాడికి వచ్చేటి కాదు. దానివల్ల మాకు కొద్దిగా దీని గురించి ఏదన్నా.
నా పేరు దండబేన జయకృష్ణ. నాకు ఈ అలుగు వాగు పక్కన పొలాలు కలవు. నాకు ఈ అలుగు వాగు పారడం వలన ఈ అలుగు వాగులో కంప చెట్లు ఆక్రమణకు గురి కావడం వల్ల దానివల్ల రోడ్డు కోతకు గురయ్యి అవి పొలాల మీద మా పొలాల మీద పారి గెట్లు గెనాలు అన్నీ పోయి అరటి చెట్లు అయితే తోటలోనే పండ్లు మాగిపోయి తోలుకుపోవడానికి కూడా రోడ్లు లేక మేము చాలా బాధపడుతున్నాము. దీనికి తగిన న్యాయం చేయాలని ఈ IT ద్వారా, వన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాము. మీరు తగిన న్యాయం చేయాలి మాకు. 70% ఉందని మొత్తం కదా మార్గం కదా.
కూడా.
ఇది కోతకు గురి కావడం కారణము
అక్కడ ముందు కనిపిస్తున్న
ముందు కనిపిస్తున్న వాగు చిన్నది కావడం వల్ల కోతకు గురైపోయింది. అది పంట పొలాల వైపు వచ్చాయి. వాగును వెడల్పు చేయవలసిందిగా కోరుతున్నాము. కొద్దిగా వాగు ఆ స్తంభాల కాడ ఉన్నది, స్తంభం దగ్గర ఉన్నది.
ఆల్రెడీ పోతూనే ఉన్నారు. అందుకే
పోతుంది కదా నీళ్లు.
పోయినరులే, ఎక్కిండ్రులే.
రోడ్లు తెగిపోయి రూటు లేక పొలాలలో నుంచి నీళ్ళల్లోంచి దాటుకుంటున్న రైతులు అని పెట్టు. ఓనా
ఆయనకు అన్ని తెలుసులేరా నాయన, వాళ్ళు ఎందుకు వస్తుంటారు?
రోడ్డు లేకనే కాదు, ఇటు వచ్చి అది లేకపోతే ఎందుకు వస్తాము?
మాయి పాపం గెలలన్నీ పోయినాయి ఆడ మాయి.
నాయబన్న సమస్య కాబట్టి ఇప్పుడు వేసినాము, వేసింటే
ఆడ చూసినా మాగిపోయినాయి గొల్లలు. ఇదో సుబ్రహ్మణ్యం చూడు ఎన్ని గొల్లలు మాగిపోయినాయి. చేత దానికి వస్తాయి చేపలు.
ఇలాంటి సంఘటన జరగలేదన్న. ఇన్నిసార్లు 12 సార్లు అలుగు పాలనే కానీ ఎప్పుడు ఇంత పంట నష్టం ఇంత ఇది జరగల.
ఇంత పొలాల మీదకి ఎప్పుడు రాలే.